Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో దోసెపిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడే కార్న్ఫ్లేక్స్ తోటి ఇలా క్రిస్పీగా టేస్టీగా దోశని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. దోశ చూసారా ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అప్పటికప్పుడే కార్న్ఫ్లేక్స్ తోటి ఇలా క్రిస్పీ అండ్ టేస్టీ దోశని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ని వేసుకోండి. ఎలాంటి ఫ్లేవర్ లేకుండా ప్లెయిన్ కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను చూపించబోయే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయ్యి దోశ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు సేమియాని వేసుకోండి. ఇలా సేమియాని వేసుకోవడం వల్ల దోశ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా దోశ మనకి క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి అరకప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే పండిన టమేటాని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీరు కావాలంటే ఈ కారం ప్లేస్లో రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే రెండు కప్పుల నీళ్ళని వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లేక్స్ను వేసుకున్నారో అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్ళని వేసుకొని పిండిని ఎక్కడా కూడా ముక్కలు ముక్కలుగా లేకుండా బాగా మెత్తగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని వేసుకొని ఆ నీళ్ళను కూడా ఈ పిండిలో వేసేసుకొని కలుపుకోండి. సో ఫైనల్గా మనకి దోశ వేసుకోవడం కోసం దోశల పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశల పిండిలో మీరు ఇంకా ఎక్స్ట్రాగా వంట సోడా కానీ ఈనో కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. దోశల పిండిని గ్రైండ్ చేసేసుకొని వెంటనే మనం ఈ పిండితో చక్కగా దోశలు వేసేసుకోవచ్చు. సో దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ శుభ్రంగా ఇలా తుడిచేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత దోశ వేసుకున్నారంటే మీకు దోశ ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో ఇలా దోశను వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దీని మీద నేను సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా ఏవైనా సరే వేసుకోవచ్చు.
కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకొని ఈ దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా చక్కగా ఎర్రగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకోండి. సో దోశ చూసారా, ఇలా చక్కగా అన్ని వైపులు కూడా ఎర్రగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే దోశని హోటల్లో ఇచ్చే విధంగా రోల్ లాగా కూడా ఫోల్డ్ చేసుకొని తీసుకోవచ్చు. ఎలా ఫోల్డ్ చేసుకున్నా కానీ దోశ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఇన్స్టెంట్గా ఈ దోశలు వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి, వాటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో దోశ చూసారా, మంచి కలర్గా క్రిస్పీగా చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ దోశ రెసిపీని ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.